హనుమకొండ హంటర్ రోడ్లోని వేద ఫంక్షన్ హాల్లో జరిగిన కార్యక్రమంలో హనుమకొండ జిల్లా బీజేపీ అధ్యక్షురాలు రావు పద్మ ఛార్జ్ షీట్ విడుదల చేశారు.
కాంగ్రెస్ గ్యారంటీల గారడి, 6 అబద్ధాలు, 66 మోసాల పేరిట ప్రజలను చైతన్యం చేస్తున్న బీజేపీ రాష్ట్ర శాఖ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం హన్మకొండ జిల్లా ఛార్జిషీట్ విడుదల చేశారు. ఈ సందర్భంగా బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ మాట్లాడుతూ గ్యారంటీలు, హామీలు, డిక్లరేషన్ల పేరుతో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందు పెడతామని అన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో రానున్న రోజుల్లో తెలంగాణ భారతీయ జనతా పార్టీని మరింత వేగంగా ప్రజల్లోకి తీసుకువెళ్తామన్నారు. హన్మకొండ జిల్లా విషయానికొస్తే ఏ ఒక్క పని కూడా ఈ సంవత్సర కాలంలో చేసిన దాఖలాలు లేవని అన్నారు. చిన్నపాటి వర్షానికే జలమయమవుతున్న అనేక నివాస ప్రాంతాలు మరియు హన్మకొండ బస్టాండ్ ప్రాంగణం ప్రభుత్వం దీనికి నివారణ చర్యలు చేపట్టలేదన్నారు. ముంపుకు గురైన హన్మకొండ తహసీల్ కార్యాలయంని తరలించడం నిదర్శనమని అన్నారు. నగరంలో రోజురోజుకి పెరుగుతున్న కుక్కలు, కోతులు, దోమల బెడద మరియు అటకెక్కిన పరిశుభ్రత ప్రజల బాధలను నివారించడంలో పూర్తిగా కాంగ్రెస్ విఫలమైందని అన్నారు. రేవంత్ రెడ్డి ఏడాది పాలనలో ప్రజలకు వంచన గురి చేసి ఇంకా ఏదో ఎలగబెట్టినట్టు విజయోత్సవ సంబరాలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు.